అక్కడి నుంచి ఏమైంది, వీళ్ళ ఫాదరు వాళ్ళ ఇల్లీగల్ బిజినెసెస్ సార్. ఇప్పుడు ఇంత జరిగాక ఏదో క్లోజ్ చేసి పాతాళంలో నేను పెట్టలేను. వాళ్ళకున్న బిజినెస్లు ఇల్లీగల్.
ఏంటి బిజినెస్ అవి?
వాళ్ళది పశువుల సంత ఉంటుంది హనుమాన్ జంక్షన్. సో అదొక ఇల్లీగల్ బిజినెస్. అక్కడ చాలా దందా నడిచిద్ది. వాళ్ళ ఆఫీసర్లకు డబ్బులు ఇస్తారు.
ఓకే.
ఇచ్చి ఒక చైన్ నడుపుతారు. వాళ్ళ ఇంటి ముందు నుంచి లారీలో ఏ పశువులు వెళ్ళినా వాళ్ళకి డబ్బులు కట్టాలి. It's a rule. అక్కడ వాళ్ళు రౌడీజం చేస్తారు.
ఓకే.
సో వాళ్ళ ఫాదర్ ఏంటంటే బేసిక్గా వాళ్ళ మదర్ని పొద్దున్న లెగిస్తే అందరి ముందు బూతులు తిడతారు. ఆ కల్చర్ నా మీద కూడా రుద్దటానికి ట్రై చేశారు. నేను పడను sir. I'm very clear first నుంచి. అసలు అతనికి నేను పరిచయమైన రోజే నేను ఎంత ఇండిపెండెంట్ భావాలు ఉన్న వ్యక్తినో అతనికి.
రౌడీజం చేస్తే అక్కడ పొలిటీషియన్ సపోర్ట్ ఉందా వాళ్ళకి?
పొలిటీషియన్ సపోర్ట్ లేకుండా ఎలా చేస్తారు సార్? ఏ పొలిటీషియన్ సపోర్ట్ ఉందో నాకు తెలియదు.
ఇప్పటికి నడుస్తుందా అది? ఇప్పటికీ ఆ దందా నడుస్తుందా?
నడుస్తుంది.
ఎక్కడ, విజయవాడలోనా?
100%. హనుమాన్ జంక్షన్ లో బాపులపాడు వాళ్ళ ఊరు.
ఓకే.
సంత నెలకి 40 లక్షలు ఇన్కమ్ ఉంటుంది వాళ్ళకి.